నమస్తే, welcome to Sama six T V news. Gopalraopet గ్రామ పంచాయతీ ఆవరణలో శుక్రవారం రోజున మండల పంచాయతీ అధికారి మరియు గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ శ్రవణ్ కుమార్, కార్యదర్శి శ్రీనివాస్ ఆధ్వర్యంలో హనుమాన్ గుడి నిర్మాణ అనుమతి కోసం పోలీస్ బలగాల విఘాతో గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి ఎంపీఓ శ్రవణ్ కుమార్ గ్రామ ప్రజలకు హనుమాన్ గుడి పునర్నిర్మాణం చేయడం ఇష్టమా లేదా అని గ్రామస్తులను అందరి ముందు గ్రామ సభలో అడిగి తెలుసుకున్నారు. గ్రామ సభలో గ్రామస్తులందరికీ హనుమాన్ గుడి కట్టడం ఇష్టమేనని అనుమతి ఇవ్వాల్సిందిగా గ్రామ ప్రజలు చేతులు పైకి లేపారు. గ్రామ సభకు హాజరైన వారి పేర్లు సంతకాలు సేకరించారు. గ్రామ ప్రజలందరూ జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Choppadandi C I Prakash Goud, S I Gollapalli Anusha, Ramadugu S I V Shekhar తో పాటు పోలీస్ ప్రత్యేక బృందం, గ్రామ మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, భారీ సంఖ్యలో గ్రామ ప్రజలు, హనుమాన్ భక్తులు, హనుమాన్ ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలకు అందరికీ నమస్కారం. తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటలకు గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి గారి అధ్యక్షతన గౌరవ జిల్లా పంచాయతీ అధికారి గారి లేఖ ఆధారంగా A five oblique one six two six oblique రెండు వేల ఇరవై నాలుగు పంచాయతీ తేదీ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు క్రమము గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఉన్న హనుమాన్ గుడి నిర్మాణ అనుమతులు గూర్చి నిర్వహిస్తున్న గ్రామ సభకు హాజరైన వారందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ కంటిన్యూ చేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. విషయం ఇప్పుడు మీకు చదివి వినిపించడం జరిగింది. కేవలం గ్రామసభ ఒకటే అంశం మీద, ఆ అంశము హనుమంతుని గుడి, మన ముందున్న హనుమంతుని గుడి గురించి, అనుమతుల గురించి గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఇందుకు గాను సత్యప్రసన్న గారు, మాజీ సర్పంచ్ గారు అధ్యక్షం తెలిపిండ్రు. బాబు నువ్వు రెడీ ఉండు. ఇందులో అనుమతి కోరేవారు ఎంతమంది ఉన్నారో వాళ్ళు చేతులు లేపగలరు.
జై శ్రీరామ్.
దయచేసి మీరు చేతులు లేపే ఉండాలి. దయచేసి మీరు చేతులు
తీరి ఏయ్ ఇటు కూడా తీ.
దయచేసి
హనుమల్ల గుడికి పాపం కట్టినోడు పుణ్యాత్ముడు కాదాడు.
అట్లా మాట్లాడద్దు ఇంకొకసారి నేను చెప్తున్నా.
ఏ అవసరం పని చేయరి, ఎవ్వలే కానీ మాట మాట్లాడకూరి. అక్కడ సార్లు చెప్తున్నారు. పేరు రాసుకుంటారు ఆగురి.
మీరు
అంతటా అంతటా నాలుగు దిక్కుల్లా.
మీరు అందరూ తీసుకొని వీడియో తీసేయండి అందరూ.
జై శ్రీరామ్.
మనోళ్ళు ఏమన్నా వీడియో కూడా తీయాలి.
శ్రీరామ్.
శ్రీరామ్.
అరే.